జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నీ మనసులో వచ్చిన ఆలోచనని ఎంపిక చేసుకో. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మన గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరుదే కాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? మరి ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ప్రతి క్రైస్తవుడి కుటుంబం ప్రార్థించే కుటుంబంగా ఉండాలని, దేవుడితో అంటకట్టుకొని ఉండాలని, దేవుని నందు భయభక్తులు కలిగి ఉండాలని వారి కోసం ప్రార్థించండి. అలాగే మీ కుటుంబాల కొరకు నేను ప్రార్థిస్తున్నానండి. నా కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ నిండు వందనాలండి. ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలండి. దేనిని గురించి చింతపడకండి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థనలు విజ్ఞాపనను కృతజ్ఞత విన్నపంతో మీ దేవుడికి తెలియచేయండి. అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుడి సమాధానం యేసుక్రీస్తు వలన అప్పుడు మీ హృదయముకు హృదయములకును మీ తలంపులకును కావలి ఉండు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేసిన మాటలు, మనం దేని గురించి చింతించకూడదంట. మనం చింతించకూడదంట. ప్రార్థనలో ఆయనకి మన చింత యావత్తు ఇన్ఫార్మ్ చేసుకోవాలంట. కృతజ్ఞతాస్తుతులు భావం కలిగి ఆయనకి మనం ప్రార్థించడం వల్ల అప్పుడు దేవుడు ఆయన జ్ఞానమును మనకు కలగజేస్తారంటండి. అంతేకాదండి, మన తలంపులకి మన ఆలోచనలకి ఆయన తోడుంటారంట. మన మనలో ఆలోచనలు పుట్టడం మనం ఎవరి తరం కాదండి ఆపడం, కానీ దాన్ని పెరుకు పాడేయడం మాత్రం దేవుడు మనకి ఇచ్చాడు. వివేచన జ్ఞానం కూడా దేవుడు మనకి అనుగ్రహిస్తాడండి. ఎందుకంటే బైబిల్ ఎలా సెలవిస్తుంది, నువ్వు అడుగుడు ప్రతీది కూడా, అంటే అడిగేది ప్రతీది కూడా నేను నీకు ఇస్తానని లేఖనాలు సెలవిస్తున్నాయండి. హల్లెలూయా. మరి పరమజ్ఞాని అయిన సొలొమోను నా ఏం కావాలని దేవుడిని ప్రార్థించి అడిగితే దేవుడిని అడిగాడు.
ప్రార్థన చేస్తున్నాడు. ఇంత ఉపవాసాలు ఉండి ఇలా ప్రార్థన చేస్తున్నావు సొలొమోను, నువ్వేంటి కోరుకుంటున్నావు చెప్పు అని అంటే, లేదు నేను చిన్న బాలుడిని కదా, ఇంతమందిని ఎలాగ నేను నడిపించాలి అని అడిగితే, జ్ఞానము జ్ఞానం నువ్వు చాలు, నాకు ఐశ్వర్యం నాకు ఏమి వద్దు, ఇంత జ్ఞానం ఇస్తే వీళ్ళందరినీ నేను నడిపిస్తానని దేవుణ్ణి అడిగాడండి. హల్లెలూయా. నువ్వు జ్ఞానమును పొందుకున్నావు, జ్ఞానంతో పాటు ఐశ్వర్యమును అన్నిటినీ కూడా నీకు అనుగ్రహిస్తా. ఇప్పుడు జ్ఞానము, ఆ జ్ఞానంతో పాటు అన్నీ సమకూర్చాడండి దేవుడు. అంతేకాదు, తను ఒకటి జ్ఞానం అడిగాడు, ఆ జ్ఞానంతో పాటు మరి తను ఏ ప్రజల పట్ల చేసే ప్రతీది కూడా మరి వాళ్ళకి ఒక నాయకుడు ఎలాగుండాలి, ప్రజల పట్ల ఎలాగుండాలి, అంత వివేచన దేవుడు అనుగ్రహించాడండి. నీకు నాకు కూడా ఆయన ఇస్తాడండి. మనకి చాలా చింతలు ఉండొచ్చు. ఇప్పుడు సొలొమోను రాజు గారికి ఏముంది, ప్రజలను ఎలా పాలించాలి చింత కదా. మనకి కొన్ని చింతలు ఉండొచ్చు, అనారోగ్యం సమస్య అవ్వచ్చు, భర్త సమస్య, బిడ్డల సమస్య, భార్య సమస్య, తల్లిదండ్రుల సమస్య, అత్తమ్మ సమస్య. నువ్వు ఏ కోణంలో సమస్య అనుభవిస్తున్నావో నాకు తెలీదు, కానీ దేవుడు నీతో చెప్తున్నాడు ఒక మాట, నీ చింత యావత్తు విడిచిపెట్టు, అంటే నువ్వు దేని గురించి చింతించొద్దు అని ఈ దినం బైబిల్ మీతో చెప్తుందండి. పరిశుద్ధాత్మ నీతో చెప్తున్న లేఖనాలు సెలవిస్తున్నాయి. విశ్వాసంలో ఎంత ఉన్నా సరే ప్రతికూల ఆలోచనలు, లేకపోతే నిరీక్షణ లాంటి ఆలోచనలు, దుఃఖం లాంటి ఆలోచనలు మళ్ళీ పుడుతూనే ఉంటాయి. ఈ పుట్టడం మనం ఆపలేం, పుడుతూనే ఉంటాయి. ఎలాగంటే అపవాదిగాడు మన మీద దాడి చేస్తూ ఉంటాడు. నీ రోగం ఎప్పటికీ స్వస్థత రాదు, నీ బతుకంతే మంచం మీద అని, లేదంటే నువ్వు అప్పులు ఊబిలోనే ఉంటావని, లేకపోతే నీకు జాబు రాదు, నీకు ఇంకా గర్భఫలం రాదు, నీ గర్భసంచి లేదు. దేవుడికి అసాధ్యం అంటే ఏమైనా ఉందండి? వివాహం అవ్వదు, నీకు ఇప్పుడు నలభై ఐదు వచ్చేసినాయి, దేవుడికి అసాధ్యం అంటే ఏమైనా ఉందండి? లేదా ఇంకా నీకు ఎంత నీ పరిస్థితి, ఇంకేమీ లేదు, శూన్యమే శూన్యమే అంటారు. ఇలాంటివన్నీ మనకి వ్యతిరేకంగా వస్తూ ఉంటాయి మాటలు. మన మనస్సాక్షి ఇలా పోరాడుతూ ఉంటుంది. అవునంటారా కాదంటారా? నీ తలంపులు నిమిషానికి వన్ వెయ్యి వెయ్యి కూడా తక్కువ చెప్పాలంటే లక్షలకు పైనే ఆలోచించేస్తుంది. అవునంటారా కాదంటారా? ఇవన్నీ కూడా మన పైన శత్రువులు మోసం చేస్తూ ఉంటాడు మనల్ని, ఆలోచనలు పుట్టించి ప్రతికూల పరిస్థితి అన్నీ తీసుకొస్తాడు. ఇలాంటి ఆలోచనలని మన తలంపులను పుట్టిస్తాడు. చూడండి, యేసయ్య తలుపు దగ్గరుండి కొడుతున్నారంట, ఎవరైనా తలుపు తీస్తే లోనకు వద్దామని కదండి. అయినా అలాగే ఆయనకు డోర్ తీస్తామని అపవాది కూడా ఇక్కడ డోర్ కొడుతూ ఉంటాడు. నువ్వు ఎవరికి ముందు డోర్ తీస్తావా వాళ్ళే వచ్చి నీలోకి వస్తారు. యేసయ్య విశ్వాసం ద్వారాగానే నీలో కార్యాలు జరిగిస్తాడు. అపవాది కూడా నీలో తలంపులు పుట్టించే నీలోకి చేరతాడు. జాగ్రత్త.
జాగ్రత్తగా వివేచనించి జ్ఞానమని అడుగు దేవుణ్ణి, ప్రార్థించు. అపవాది నిర్ణయాలు తీసుకుని నష్టపోకు సుమా. అపవాది మన మన హృదయాన్నే లక్ష్యం పెడతాడు, మన ఆలోచనలే లక్ష్యం పెడతాడు. కాబట్టి నీవు ఆ ఆలోచనలు నిరంతరించితే అపవాది కూడా నీ జోలికి రాడు. యోబు గారి జీవితం చూస్తాం కదా మనం ఏండి. యోబు గారు తనంతా బాగున్నాడు, దేవుడు చుట్టూ కంచి వేస్తాడు ఏ అపవాది కూడా చేరకుండా ఉండాలని. కానీ ఒక సందేశం ఉండి తన దగ్గర, ఎప్పుడైనా ఎలాంటి పరిస్థితి వస్తుందో, ఇంత సంతోషంలో ఏమో పిల్లలు భోజనం చేస్తున్నప్పుడు, కలిసి మనవళ్ళు మనవరాలతో అందరితో ఉన్నప్పుడు ఇలాంటి బాధ కలిగి ఉండొచ్చు వాళ్ళకి. ఏంటి ఆ సంతోషంతో ఉంటే ఇంత మేము సంతోషంగా ఉన్నాం కదా, ఏ రోజైనా ఎప్పుడైనా ఎట్నుంచైనా ఏ పిడుగు పడుతుందేమో మా మీద, లేకపోతే ఏమైనా జరుగుతుందేమో, ఈ సందేశం ఉండడం వల్ల ఆ సందేశాన్ని పెట్టే యోగిని మరి జీరోకి తీసుకొచ్చాడండి. ఎక్కడో పైన ఉండవలసినవన్నీ కిందకు పడేలా చేశాడండి. ఏండి భార్య వ్యతిరేకంగా మార్చేశాడు, బిడ్డలు కోల్పోయాడు, ఆస్తి కోల్పోయాడు, అన్నీ కోల్పోయాడు, శరీరం కూడా కోల్పోయాడు ఆ సందేశం వల్లే కదా. కాబట్టి మనం సందేశించకూడదు. ఎప్పటికప్పుడు మన ఆలోచనలు మనం ఎంపిక చేసుకోవాలి. ఇదేంటి ఆలోచన వస్తుంది, ఇది అపవాది కల్పించింది. వెంటనే నీకు ఆలోచన పుట్టగానే వాళ్ళకి వీళ్ళకి చెప్పకు, మోకరించి ప్రార్థించు. దేవుడు అది దేవుడిచ్చిన ఆలోచన అయితే నీలో ఉండి జరిగిస్తాడు. హల్లెలూయా. అపవాది ఆలోచన అనుకో, నీకు అసలు అది ఏ కోసం కూడా గుర్తురాదు. అందుకే లేఖనాలు సెలవిస్తున్నాయి మన తలంపులు కాపాడుకోవాలని. మన తలంపులు కాపాడుకోవాలంటే మన తలంపులు పుట్టే ఆలోచనలు ఎంపిక చేసుకోవాలి. ఎంపికంటే ఒక చెడు నీకు నడిపింపు వచ్చిందనుకో, చెడు ఆలోచన పుట్టిందనుకో, ఇది నా తండ్రికి విరోధం, ఇది నా దేవుడికి విరోధంది, ఒకటి ఏదైనా అనిపించిందంటే అది నీకు దేవుడికి ఇష్టమా కాదా? ఎందుకంటే నువ్వు పరిశుద్ధాత్మతో నిండుకొని స్పిరిట్తో ఉంటే నీకు గ్రహింపు తెలిసిపోద్ది. లేదు నువ్వు ఆ గ్రహింపు లేకుండా ఉన్నారనుకో, తలంపుల్లో ఏది పుట్టినా నువ్వు నెవర వేసుకుంటూ ఉంటే జాగ్రత్త, నేను పాతాళంలోకి తీసుకెళ్తుంది. గ్రహింపు కలిగి ఎప్పటికప్పుడు పరిశుద్ధపరచుకో. దావీదు గారు అంటారు కదా, ఏ తండ్రి నా దేవా, నేను పాపం చేయకుండా నీ నా హృదయంలో నీ వాక్యమును భద్రపరుచుకున్నాను. మన వాక్యంతో హృదయాన్ని భద్రపరుచుకుంటే తలంపులు పాడైపోవండి. హల్లెలూయా. తలంపులు ఎలా వస్తాయంటే మనకి నిరీక్షణ చేస్తుంది, లేదా భయమును కలగజేస్తుంది, లేదంటే మనల్ని ఎందుకో తెలియని డిప్రెషన్లోనికి తీసుకెళ్ళిపో. దాంటి వాటికి నువ్వు ఫుల్ స్టాప్ పెట్టు. అస్సలు నీ తల్లో పుట్టిందా ప్రభా ఏంటో ఎలాగ వస్తుంది తొలగించవా అని ప్రార్థించడుగు, వెంటనే దేవుడు తొలగిస్తాడు. నేను అలాగే చేస్తానండి. కొన్ని బా వస్తాయి ఇలాగ, ఏంటి ప్రభా ఇలాగ వస్తుంది ఆందోళనగా, అసలు ఇది నువ్వు ఇచ్చిందా లేదా మన భద్రశత్రువు ఇచ్చిందా అని అడుగుతాను. నేంటండి ప్రార్థన చేసుకుంటాను.
తండ్రి ఇది నువ్వు ఇచ్చిందైతే దీన్ని పెట్టి నువ్వు నాకు ఏం చేయబోతున్నావు, ఏం నేర్పిస్తున్నావు? లేదు ఇది అపవాది ఇచ్చిందంటే వెంటనే దీని గుర్తులు కూడా నాకు లేకుండా తొలగించేయని ప్రార్థించుకుంటాయండి. అలా ఎన్నో మార్లు దేవుడు ఎంతో నాకు సహాయం చేస్తూ నేటికి ఇలా నడిపిస్తున్నాడండి. హల్లెలూయా. చాలామంది కొంతమంది ఏం చేస్తారంటే వంద శాతంలో పది శాతం గ్రహింపు కలిగి ఉంటారు, వివేచన కలిగి ఉంటారు, విశ్వాసంలో తొట్టెళ్ళిపోరు. దే ఏ ప్రతీది కూడా దేవుణ్ణి అడుగుతూ ఉంటారు. తలంపుల్లో వచ్చినా లేదా దర్శనాలు వచ్చినా కళలు వచ్చినా ఏదైనా సరే దేవుణ్ణి అడిగి ముందుకు అడిగేస్తారు. కొంతమంది తొంభై శాతం ఎలా ఉంటారంటే వీటికి అన్నిటికీ ఆహ్వానం పలుకుతారు, ఆహ్వానం పలుకుతారు, దేవుడిని ఎక్కడో పెట్టేస్తారు. దేవుడికి ప్రార్థిస్తారు, చింత యావత్తు అప్పచెప్తారు, మళ్ళీ భుజం మీద వేసుకుని మోస్తూ ఉంటారు. లేదు లేదు, నువ్వు దేని విషయం చింతించకూడదు. చింతించకూడదు అంటే ఇంకా మన జ్ఞాపకంలో కూడా తెచ్చుకోకూడదండి. హల్లెలూయా. దేవుడి దినం నీతో చెప్తున్న మాట, ఈ మాటలు వింటుంటే మీరు ఎవరైనప్పటికీ కూడా ఏమో ఈ మాటలు వింటుండగా మీరు దేని మీద దృష్టి పెడుతున్నారో ఒకటి మర్చిపోకు సుమా. నీదో ఏదైతే నీలో బలముగా పదే పచ్చాలు గుర్తొస్తుందో దేని మీద నువ్వు దృష్టి పెడుతున్నావో అసలు అది కరెక్టా రాంగ్ అన్నది ప్రభు పాదాల చెంత చేరి ప్రార్థించాడు. ఎవరికి చెప్పుకునే తలంపు పుట్టింది, అది ఎంతవరకు కరెక్ట్ అన్నది దేవుడికి చెప్పు ఫస్ట్. దేవుడు నీకు సరిచేస్తాడు. దేవుడు ఇచ్చిందైతే ఆయనే నడిపిస్తాడు నీకు. నిన్ను నువ్వు ముందుగా పరీక్షించుకో, అసలు నీ తలంపులు ఎక్కడి నుంచి వస్తున్నాయని. దేవుడిస్తున్నాడా అపవాదిస్తున్నాడా అది ఒకటి నువ్వు పరీక్షించుకో. కొన్నిసార్లు నీ తలంపులు పుట్టక ముందే మనుషుల దగ్గర నుంచి వస్తాయి మాటలు, ఆ మాట కూడా నువ్వు తీసుకో, తీసుకోవద్దంటలేదు. తీసుకునేటప్పుడు ప్రభా ఈ మాట వీళ్ళు చెప్తున్నారు, ఇది నీవిచ్చిందా? మరి మోసే నాన్న, మోసే మామగారు అన్యజనుడే, కానీ మంచి సలహా ఇచ్చాడు. దేవుణ్ణి అడిగి ఎట్లుంది, తండ్రి ఈ సలహా నువ్విచ్చావా లేకపోతే మా మామగారులో ఉండి అపవాది ఇచ్చాడంటే దేవుడు చెప్పుండొచ్చు ఇది నేను ఇచ్చిందని. అందుకే ఇప్పుడు చూడండి, మన పాత మన పాత ఎమ్మెల్యే గారు జగన్ గారు అప్పుడు గ్యామా లాటరీలు ఎలా పెట్టారు, అలాగా మోసే గారు కూడా ఎంతమందికి ఎంతమందికి ఇరవై లక్షల కాలబలాలు కదండి. ఈ కాలబలాలకి మరి చూసి మోసే మామగారు ఐడి ఇచ్చాడు, కొంతమందికి నియమించేంతమందిని కొంతమందిని నియమించేలాగా. అక్కడ అలాగే గ్యామ వాలంటీర్లు నియమించాడు. ఇప్పుడు మరి పాత ఏమంటారు, ముందు జరిగిన అంటే గతించిన సంవత్సరంలో జరిగిన మరి మన నాయకుడు జగన్ గారు ఎలాగ మరి గ్యామ వాలంటీర్లు పెట్టారు వీధికి ఒక్కరిని.
కదండి. ఇప్పుడున్న మరి ఉన్నారో లేదో నాకైతే తెలీదు, ఎక్కడ కూడా లేవని అనుకుంటున్నారు, ఎంతవరకు అనేది నాకు తెలియదు. అలాగా మనకి కొన్ని మాటలు వస్తాయి, అన్నజనుల నుంచి రావచ్చు, బంధువుల నుంచి రావచ్చు, ఆత్మీయుల దగ్గర నుంచి రావచ్చు. ఆ మాటలన్నీ నువ్వు తీసుకో, తీసుకుని భద్రంగా తీసుకొచ్చి ఏసే పాదాల దగ్గర పెట్టు. ప్రభా, పలానా సహోదరురాలు ఈ మాట చెప్పింది, ఇది కరెక్టా? తండ్రి, పలానా సహోదరుడు ఈ మాట చెప్పాడు, ఇదిగో నేను ఎరగని వారు ఈ మాట చెప్పారు, ఇది ఎంతవరకు కరెక్ట్ అని దేవుడిని అడుగు. గ్రహింపు లేకపోతే, మనకు మనం పరీక్షించకపోతే చాలా కష్టమే. అది నీకు ఇచ్చే దాంట్లో కొన్ని మనకి తీయగా అనిపిస్తాయి, ఆ తీపి కొద్దిసేపు ఉంటుంది, జాగ్రత్త. మనకి ఆదరణగా దేవుడి వైపు మళ్ళించే మాటలుగా ఉంటే కనుక తీసుకో, అది కూడా దేవుడిస్తాడు నీకు వివేచన. మన ఆందోళన గురి చేయడం, భయానికి గురి చేయడం, ఇంకా కుంగుదలకి, ఇంకా మనల్ని కించపరిచేలా ఇలాంటివన్నీ వస్తే తీసుకోకు సుమ. ఇలాంటివన్నీ కూడా నీ మనసులోకి ప్రతికూల విత్తనాలు నాటుతున్నాడు అపవాదిని, తీసుకో. నీ మనస్సుకి నిరంతరం అంటే దేవుణ్ణి పెట్టుకో కావర కింద, నిరంతరం నీ తలంపులు కావర కింద దేవుని పెట్టి రోజు నుంచైనా మొదలుపెట్టు. దేని గురించి నువ్వు చింతపడకు. ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతాభావం కలిగి ఆయనకి ఇగ్నోపా చేసుకుంటూ ఆయన స్తుతి నీవు దేవుడికి తెలియచే, అప్పుడు సమస్త జ్ఞానముకు మించిన దేవుడి సమాధానం యేసుక్రీస్తు వలన నీ హృదయములకు నీ తలంపులకు కావరి ఉండును అని ఈ దినము లేఖనం సెలవిస్తుంది. పరిశుద్ధాత్ముడు నీ తలంపులకి నీ హృదయానికి కావరగా ఉంటానంటున్నాడు. కాబట్టి ఉన్న చోటనే ప్రార్థించి నీ తలంపులకి ఆయన కావర పెట్టుకో. నీ తలంపుల్లో ప్రతికూల ఆలోచనలు వచ్చినప్పుడు వెంటనే తొలగించుకో. దేవుడికి మాటలకి చోటు ఇవ్వి. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక.